ఈరోజు సంతబొమ్మాలి మండలంలో ఆకాశలకవరం గ్రామ పంచాయతీలో రైతన్నల కోసము మా యొక్క పంచాయతీకి 100 బస్తాలు వచ్చి సుమారుగా 20 రోజులు అయినది. ఇంతవరకు ఏ బస్తా కూడా ఎవరికి ఒక రైతుకు కూడా ఇవ్వలేదు. ఇవ్వలేదు సరే కదా, ఎప్పుడు ఇస్తామంటే అగ్రికల్చర్ ఆఫీసర్లు రేపిస్తాం, ఎల్లుండి ఇస్తాం ఈ విధంగా చెప్పడం జరిగింది. ఈరోజు గుట్టు చప్పుడు కాకుండా టీడీపీ కార్యకర్తలకి అగ్రికల్చర్ అధికారులు కూపన్లు ఇచ్చి మా యొక్క పంచాయతీ ఆఫీసులో వేసినటువంటి బస్తాలు టీడీపీ వాళ్ళ పట్టుకుని వెళ్ళిపోవడానికి ఈరోజు నిర్ణయించుకున్నారు. దానివల్ల మిగతా రైతాంగులు అందరూ కూడాను ఏకమై మీరు తీసుకెళ్ళిపోతే మరి మాగతేమని రైతన్నులందరూ ఈరోజు మా యొక్క పంచాయతీలో తిరుగుబాటు చేశారు. ఈ ప్రభుత్వానికి నేను సూటిగా అడుగుతున్నాను, ఎరువు కొరతే లేదని అంటున్నారు మన మంత్రివర్యులు కింజరాపు అచ్చెన్నాయుడు గారు, అలాగే వాళ్ళ తాలూకా కార్యకర్తలు అందరూ. ఎరువు కొరత లేకపోతే ఈరోజు ఈ యొక్క పంచాయతీలో ఎందుకు కొట్టుకున్నారు రైతులు? మీరే కూపన్లు ఎందుకు తీసుకొని మీరే అధికారులు లేకుండా యూరియా పట్టుకొని వెళ్ళిపోవడానికి ఎందుకు ప్రయత్నించారు? నాకు దానికి సమాధానం చెప్పండి. ఈరోజు నా పొలము నోట్లేసి లేటుకి 40 రోజులు అయ్యింది. దీనికి ఒక యూరియా గింజ కూడా వేసుకోలేని పరిస్థితి. ఇంకా ఒక 2 ఎకరాలు ఉంది. ఆ 2 ఎకరాలు ఉబా కూడా చేయలేదు. ముందు దానికే మొగుడులాడి కడదానికి వచ్చింది కళ్యాణం అన్నట్టు దీనికే నేను యూరియా వేసుకోలేకపోతే ఇంక దానికి నేను ఎక్కడ పండించగలనని నాలాంటి వాడిని దిగులు పడుతున్నాను. మరి సన్నకారు రైతులు, పేద రైతుల పరిస్థితి ఏంటి? ఈరోజు అచ్చెన్నాయుడు గారు అంటారు రైతుకి 800 కేంద్రం ఇస్తుంది, ఆ 800 రైతు అకౌంట్లో వేసే ఆ మార్గం మేము చూస్తున్నామని అంటున్నారు. ఏమయ్యా అచ్చెన్నాయుడు గారు, మీకు ఇది న్యాయమా? మీరు కూడా ఒక రైతు బిడ్డే కదా. 800 ఇస్తే ఆ రైతుకు కడుపు నిండుతుందా, కుటుంబం గడుస్తుందా? లేకపోతే మీరు యూరియా బస్తా ఇస్తే ఆ యొక్క రైతు ఆ ఎకరం పొలం చేసుకొని 4 మెతుకులు ఆయన తిని ఆ కుటుంబాన్ని పోషిస్తాడా? మీరు ఒకసారి ఆలోచించండి. ఇది మంచి పద్ధతి కాదు. రైతులందరికీ కూడాను ఎరువు తక్షణమే అందించండి. అందించకపోతే త్వరలో మరి రెవెన్యూ ఆఫీస్ కానీ లేకపోతే ఆర్డీఓ ఆఫీసు కానీ రైతులతో కూడి ధర్నా చేస్తానని ఈ యొక్క మీడియా మూలంగా తెలియజేస్తున్నాను. నమస్కారం.